Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే అవని దగ్గరే ఉన్నాడన్న సంగతి తెలుసుకుని ఇంకా పల్లవి అయితే ఆ వీడియోని తీసుకెళ్లి పార్వతికి ఇవ్వాలి అనుకుంటుంది. కానీ పల్లవికి దిమ్మ తిరిగే షాకే అవని ఇస్తుంది. ఇంకా చక్రధర్ అలాగే అక్షయ్ని మోసం చేసిన వాడితో మాట్లాడుతున్నప్పుడు తీసిన వీడియోని పల్లవికి చూపిస్తుంది. ఒకవేళ నువ్వు ఆ వీడియోని అత్తయ్య గారికి చూపిస్తే ఆ మరుక్షణం అక్కడ శ్రీకర్ ఆ వీడియోని అత్తయ్య గారికి చూపిస్తాడు. తరువాత అత్తయ్య గారు ఏం చేస్తారో అది నీ ఊహకి వదిలేస్తున్నాను అని చెప్పి ఇక అక్షయ్ అవని అయితే పల్లవితో మాట్లాడడంతో పల్లవి ఏం చేయలేక, వద్దు ఈ వీడియోని అత్తయ్య గారికి చూపించొద్దు, నేను కూడా ఈ వీడియోని అత్తయ్యకి చూపించను, ఇదిగో ఇప్పుడే డిలీట్ చేసేస్తున్నాను అని చెప్పి తన మొబైల్లో ఉన్న వీడియోని డిలీట్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ, ఛ తప్పించుకున్నావు అవని, కానీ దొరకకుండా ఉండవు అని చెప్పి ఇక పల్లవి అయితే అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా ఇంతలో అవని అయితే లోపలికి వెళ్తుండగా సడన్గా అవని దగ్గరికి అక్షయ్ అయితే వస్తాడు. అక్షయ్ అవనితో మాట్లాడుతూ పల్లవితో ఏంటి మాట్లాడుతున్నావు, నీ మొబైల్లో పల్లవికి ఏంటి చూపిస్తున్నావు అని అడగడంతో ఒక్కసారిగా అవని ఏం మాట్లాడాలో తెలియక అది అది ఏం లేదండి, అవని పల్లవి ఏదో అడుగుతుంటే చూపిస్తున్నాను అంతే అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్తో చెప్తుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే అవని అయితే అక్షయ్ని తీసుకుని హాస్పిటల్ చెకప్కి వెళ్ళాలని చెప్పి ఇక ఇంట్లో రాజేంద్రతో చెప్తుంది. రాజేంద్ర కూడా ఇక అక్షయ్కి చెప్పడంతో అక్షయ్ పర్వాలేదు, నేనొక్కడనే వెళ్ళి చెకప్ చేయించుకుంటాను అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇంకా పక్కన ఉన్న భానుమతి, రేయ్ అక్షయ్ ఒక్కడివే వెళ్ళి చెకప్ ఎలారో చేయించుకుంటావు, కనీసం అడుగు తీసి అడుగు వేయటానికి కూడా నువ్వు చాలా నీరసంగా ఉన్నావు. ఇక అక్షయ్ని ఒప్పించి అవనితో పాటు చెకప్కి అయితే పంపిస్తారు. ఇక అవని అక్షయ్ని తీసుకుని చెకప్కి బయలుదేరుతూ ఉండగా అనుకోకుండా పల్లవి వాళ్ళని చూసేస్తుంది. అబ్బా, వెతకపోయిన తీగ కాలుకి తగిలినట్టు ఇట్లా దొరికారు, ఇప్పుడే మిమ్మల్ని ఎట్లా పట్టిస్తానో చూడు అని చెప్పి ఇక పల్లవి అయితే పార్వతికి కాల్ చేస్తుంది. పార్వతి, ఏంటి పల్లవి ఇప్పుడు ఫోన్ చేశావు అని అంటుంటే, అత్తయ్య మీతో కాస్త మాట్లాడాలి, అర్జెంటుగా బయటికి రండి అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి మాటలకి పార్వతి షాక్ అయిపోతుంది. ఉన్న పలంగా పల్లవి ఎందుకు నన్ను రమ్మంటుంది అని చెప్పి ఇక పార్వతి తన మనసులో అనుకుంటూ ఎక్కడికి రావాలి అని అడగటంతో ఇక పల్లవి ఒక అడ్రస్నైతే చెప్తుంది. పార్వతి కూడా బయలుదేరి పల్లవి చెప్పిన అడ్రస్ దగ్గర నిలబడి ఉంటుంది. ఇంకా అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా చెకప్ చేయించుకుని రిటర్న్ వస్తూ ఉండగా దారిలో పార్వతిని చూసిన అక్షయ్ ఒక్కసారిగా బండాపమని చెప్పడంతో ఇక అవని బండినైతే ఆపుతుంది. ఏమైందండి, ఎందుకు ఆపమన్నారు అని అడగడంతో ఒక్కసారి అటు చూడు, అక్కడ అమ్ముంది అని చెప్పడంతో ఇక అవని కూడా పార్వతిని చూసి షాక్ అయిపోతుంది. అయ్యయ్యో, అత్తయ్య గారేంటి ఇక్కడున్నారు, ఇప్పుడు ఎలా అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే అక్షయ్ చూడు, అమ్మ వెళ్ళిన తర్వాత వెళ్దాం, కొద్దిసేపు ఇక్కడే ఉందాం అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనితో చెప్పడంతో వాళ్ళిద్దరూ అక్కడే చాలాసేపు ఎదురు చూస్తుంటారు. ఇక ఇక్కడ చూస్తే పల్లవి అయితే పల్లవి కోసం ఎదురు చూస్తున్న పార్వతిని చూసి పల్లవి కూడా దూరం నుంచి గమనిస్తుంది. వీళ్ళు ఎప్పుడొస్తారో నేను కూడా అప్పుడే వెళ్తాను అన్నట్టుగా అక్కడి నుంచి చూస్తూ ఉంటుంది పల్లవి అయితే. ఇక అవని, ఏవండి అత్తయ్య గారు వెళ్ళేలా లేరు, నాకు ఒక ఐడియా ఉంది, చూడండి మీరు ఈ చీర చెంగుతో మొత్తం కప్పుకోండి, మిమ్మల్ని నేను తీసుకెళ్తాను అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని తీసుకుని బయలుదేరుతుంది. అక్షయ్కి ఇష్టం లేకపోయినా అవని చీర కొంగిని తన మీద కప్పుకొని ఇక అవని వెనక కూర్చుని బయలుదేరుతారు. అనుకోకుండా అవని సడన్ గా పార్వతికి డాష్ ఇస్తుంది. ఒక్కసారిగా పార్వతి, ఏంటే ఏం చేస్తున్నావు, నన్ను ఈ స్కూటీతో గుద్ది చంపేయాలనుకుంటున్నావా అని చెప్పి ఇక పార్వతి అయితే అవనిని నిలదీయడంతో అవని ఒక్కసారిగా అయ్యయ్యో అలా మాట్లాడతారేంటి అత్తయ్య, అనుకోకుండా మీకు తగిలింది అని అంటుంటే, ఎందుకు అనుకోకుండా ఎందుకు తగులుతుంది, నువ్వు కావాలనే చేసావు, నేను చూస్తుంటేనే అర్థమవుతుంది, ఒకసారి మెట్ల మీద నుంచి తోసి చంపాలని చూసావు, అది కుదరలేదని ఇప్పుడు స్కూటీతో గుద్దేయాలనుకుంటున్నావా అని చెప్పి ఇక పార్వతి అయితే అవనిని అడగటంతో ఒక్కసారిగా అవని, అయ్యో అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారేంటి, ఏదో అనుకోకుండా అలా తగిలేసింది అని చెప్పి అవని చెబుతూ ఉంటే ఇక పార్వతి వెనక్కి చూస్తుంది. ఇక చీర కొంగు కప్పుకొని ఉన్న అక్షయ్ని చూసి ఎవరు, ఎవరది వెనక అని అడగడంతో ఇక అవని అది తను అని అంటుంటే ఇక పార్వతి తన కాళ్ళ వైపు చూస్తుంది. అదేంటి చూస్తుంటే అబ్బాయిలా అనిపిస్తుంది, నువ్వేంటి తను అంటున్నావు అని అడగడంతో అయ్యో అత్తయ్య గారు తను అబ్బాయి కాదు అమ్మాయే, అనుకోకుండా తన గుర్కా మొత్తం చినిగిపోయింది, పైగా తను ఒక ముస్లిం, తను ఇలా అందరికీ కనిపించేలా వెళ్తే తనకి ప్రాబ్లం అని ఇదిగో తనకి ఇట్లా చీర కొంగు కప్పి తీసుకుని వెళ్తున్నాను అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా పార్వతి అయితే, ఏంటి అమ్మాయా, తన గుర్కా చినిగిపోతే నువ్విలా తీసుకెళ్తున్నావా, చూస్తుంటే నాకేదో తేడాగా అనిపిస్తుంది, కాళ్ళు చూస్తే అబ్బాయిలా అనిపిస్తున్నాయి, నువ్వేమో అమ్మాయి అంటున్నావు, అసలు ఎవరబ్బా అని చెప్పి పార్వతి ముందుకెళ్తూ ఉంటే ఇదంతా గమనిస్తున్న పల్లవి మాత్రం, అయ్యో అత్తయ్య, ఆ వెనక కూర్చుంది ఎవరో కాదు నీ కొడుకు అక్షయ్య, వెళ్ళి ఆ ముసుగుని తీయండి, అప్పుడు గాని వీళ్ళు ఆడుతున్న నాటకమేంటో మీకు తెలీదు అని చెప్పి ఇక పల్లవి అయితే దూరం నుంచి తన మనసులో అనుకుంటూ పార్వతి వెళ్తే బావుండని అలాగే చూస్తుంది. ఇక ఇంతలో అవని అయితే, అయ్యో అత్తయ్య, తనకిష్టం లేకుండా మీరిలా చేయడం ఏం బాగాలేదు, అయినా నేనంటే ఇష్టం లేనప్పుడు నా బండి మీద నేనెవరిని తీసుకెళ్తే మీకెందుకు, వాళ్ళని చూడాల్సిన అవసరమేముంది అని చెప్పి ఇక అవని అయితే పార్వతితో అనడంతో పార్వతి, అవును నువ్వెవరితో వెళ్తే నాకెందుకు, ఎలా పోతే నాకెందుకు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి పార్వతి అయితే ఇక అవనిని కసురుకోవడంతో అవని అమ్మయ్య తప్పించుకున్నాం అని చెప్పి ఇక అక్కడి నుంచి అక్షయ్తో వెళ్ళిపోతుంది. ఇక పల్లవి, అయ్యో కర్మరా దేవుడా, ఈవిడొకత్తి, ఈవిడకున్న ఈగో వల్ల తన కన్న కొడుకుని కూడా చూసుకోకుండా ఎట్లా పంపించేసిందో, తప్పించుకున్నావని, కానీ నువ్వు ఎంత తప్పించుకోవాలనుకున్నా ఇప్పుడు తప్పించుకోలేవు అని చెప్పి ఇక పల్లవి అయితే పార్వతి దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా పార్వతి పల్లవిని చూసి, పల్లవి ఏంటి ఉన్న పలంగా రమ్మన్నావు అని అంటుంటే, అయ్యో సారీ అత్తయ్య, అలా ఉన్న పలంగా రమ్మని మిమ్మల్ని బాగా కంగారు పెట్టినట్టున్నాను, ఏంటో నా కారు ట్రబుల్ ఇచ్చినట్టుంది, అస్సలు స్టార్ట్ అవ్వట్లేదు, అందుకే మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నాను అని చెప్పి ఇక పల్లవి అయితే పార్వతి దగ్గరికి వెళ్తుంది. సరే పద అని చెప్పి ఇక పార్వతి పల్లవిని తీసుకుని బయలుదేరుతుంటే, అత్తయ్య ఎలాగో ఇక్కడ దాకా వచ్చాం, పక్కనే కదా, ఒకసారి బావగారిని అలాగే ఇక అమ్మమ్మని చూడటానికి వెళ్దామా అని చెప్పడంతో ఇక పార్వతి పల్లవి మాటలకి సరే వెళ్దామని చెప్పి ఇద్దరూ కలిసి ఇంకా ఇంటికైతే వెళ్తారు. అప్పటికే అవని అయితే ముందుగానే ఆలోచించుకొని అక్షయ్ని ఇక భానుమతిని వాళ్ళ ఇంట్లోనే ఉంచుతుంది. ఇక వాళ్ళని చూసిన పల్లవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వీళ్ళేంటి ఇక్కడున్నారు అని అనడంతో అక్షయ్, ఇక్కడ కాకపోతే ఇంకెక్కడుంటాం, అయినా ఏంటి పల్లవి ఈ మధ్య నీ ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే పల్లవిని అడుగుతూ ఉంటే పల్లవి, ఏం లేదు బావగారు, ఏం లేదు, మీరు ఏంటి అంత నీరసంగా కనిపిస్తున్నారు, మీకు అంతా బాగానే ఉంది కదా అని చెప్పి ఇక పల్లవి అయితే అక్షయ్ని అడుగుతూ ఉంటే లోపల నుంచి భానుమతి వస్తూ, ఏంటి పల్లవి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నీ మాటలు విచిత్రంగా ఉన్నాయి, అయినా అక్షయ్ బాగానే ఉన్నాడు, బయట ఇప్పటి వరకు ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చిన వ్యక్తి ఎట్లా ఉంటాడు నీరసంగా ఉండకపోతే అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్కి భానుమతి అయితే అక్షయ్కి మంచినీళ్ళిచ్చి ఇక పార్వతిని అలాగే పల్లవిని కూర్చోమని చెప్పడంతో పల్లవి వాళ్ళతో చాలా ప్రేమగా మాట్లాడుతుంది. పార్వతి అయితే వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతుంది. పల్లవి మాత్రం ఏంటి ఇట్లా జరిగింది, అసలు వీళ్ళు ఎట్లా తప్పించుకున్నారు, అసలు వీళ్ళని ఎలా ఇక్కడికి వచ్చారు అని చెప్పి ఇక పల్లవి అయితే చాలా కోపంగా హడావుడిగా అటూ ఇటు తిరుగుతూ ఇక అవని ఇంటి వైపు చూస్తుంది. ఇక ఇంతలో అవని ఏదో తీసుకుని అక్కడికి వస్తున్నట్టు కనిపించడంతో ఒక్కసారిగా అవనిని చూసిన పార్వతి, ఏయ్ నిన్ను ఇక్కడికి రావద్దని ఇంతకు ముందే చెప్పాను కదా, మళ్ళీ ఎందుకొచ్చావు అని అడగడంతో ఆ మాటలకి అవని, అయ్యో అత్తయ్య గారు మీరొచ్చారని నేను చూడలేదు, చూసుకోకుండా వచ్చాను అని అంటుంటే, ఓ అయితే మా అత్తయ్య గారు లేకపోతే రోజు నువ్వు ఇలా వస్తున్నావన్నమాట అని చెప్పి ఇక పల్లవి అయితే అవనిని అడుగుతుంది. అవని, అయ్యో అత్తయ్య గారున్నారని వచ్చాను, అత్తయ్య గారు లేకపోతే కనీసం వీళ్ళు గడపలో కూడా అడుగు పెట్టనివ్వట్లేదు. అత్తయ్య ఒక విధంగా చెప్పాలంటే మీ అబ్బాయి కంటే మీరే మంచివాళ్ళు, కోపన్నా నన్ను లోపలికి రాణిస్తారు, కానీ మీ అబ్బాయి కనీసం గుమ్మం ముందు కూడా నిలబడనివ్వట్లేదు అని చెప్పి ఇక పల్లవి అయితే అవని అయితే చెప్పిన మాటలకి పార్వతి, ఎంతైనా నా కొడుకు నా మాట వింటాడు కదా అని చెప్పి తన మనసులో అనుకుంటూ వెళ్ళిక్కడి నుంచి అని కసురుకుంటుంది. ఇంకా జరిగిందంతా చూసిన పల్లవి తప్పించుకున్నారు బోగానే, కానీ ఈసారి మాత్రం నా నుంచి తప్పించుకోలేరు అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇక పార్వతి అలాగే పల్లవి ఇంటికైతే వెళ్తారు. ఇక ఇది ఇలా ఉండగా భానుమతి అయితే అవనితో, అవని ఇదంతా నీ వల్లే, పల్లవి పార్వతితో ఇక్కడికి వస్తుందని ముందుగానే నువ్వు గమనించి మమ్మల్ని ఇక్కడ ఉంచడం మంచి పని చేశావు అని చెప్పి ఇక భానుమతి అయితే అవని తల మీద నిమురుతుంది. ఇక అక్షయ్ని చూసిన అవని, ఏవండి మీకు బాగా నీరసంగా ఉంది కదా, లోపలికి వెళ్ళి పడుకోండి, మళ్ళీ ఆ పల్లవి తిరిగి రావచ్చు, అందుకే మీరిక్కడే ఉండండి, ఏం కావాలన్నా నేనే చూసుకుంటాను అని చెప్పి అవని చెప్పడంతో ఇక అక్షయ్ అయితే ఊ అని తల ఊపుతాడు. ఇంకా ఉదయాన్నే అక్షయ్ హడావుడిగా బయలుదేరి ఇంటర్వ్యూకి వెళ్తుంటే ఒక్కసారిగా అక్షయ్ని చూసిన అవని, ఏవండి ఏంటండి ఇదంతా, మీకు నిన్ననే కదా నీరసం తగ్గిందన్నారు, ఇంతలోనే ఇంటర్వ్యూకి వెళ్ళడమేంటి అని అంటుంటే, చూడు ఎన్ని రోజులని ఇంట్లో ఇలా తీరిగ్గా కూర్చోడానికి, ఇప్పటికే నీకు చాలా బాకీ ఉన్నాను, ఆ బాకీ మొత్తం తీర్చాలి కదా, అందుకే ఇంటర్వ్యూకి వెళ్తున్నాను అని చెప్పి ఇక అక్షయ్ ఇంటర్వ్యూకి బయలుదేరుతుంటే అనుకో అక్షయ్కి ఇక అవనిని లిఫ్ట్ ఇస్తాను అంటుంది. అవని అలా అనడంతో అక్షయ్, చూడు ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, నాకేం నువ్వు లిఫ్ట్ ఇవ్వనక్కర్లేదు అని చెప్పి ఇక అక్షయ్ అంటుంటే ఆ మాటలకి అవని, ఎలాగో నాకు మీరు చాలా డబ్బులే బాకీ ఉన్నారు కదా, అందులో దీన్ని కూడా చేర్చుకోండి, వచ్చి బండెక్కండి అని చెప్పడంతో ఇక అక్షయ్ అయితే అవని వెనక కూర్చుంటాడు. ఇద్దరు అలా స్కూటీ మీద వెళ్తుంటే అనుకోకుండా అక్షయ్కి ఇంకా తనని మోసం చేసిన ఆ ఇద్దరు డీలర్సు కనిపిస్తారు. వాళ్ళని చూసిన అక్షయ్ ఒక్కసారిగా బండాపు అని గట్టిగా అరవడంతో ఇక అవని బ్రేక్ వేస్తుంది. అక్షయ్ చాలా ఆవేశంగా కిందకి దిగి వాళ్ళిద్దరినీ కొడతాడు. ఇక వాళ్ళిద్దరినీ కొట్టడంతో అక్షయ్ని చూసిన వాళ్ళల్లో ఒకతను అయితే పారిపోతాడు. ఇంకా అక్షయ్ మరొకరిని పట్టుకుని చితకబాతుంటే పారిపోయిన వ్యక్తిని పట్టుకోవడానికి అవని అతని వెనకే స్కూటీతో వెళ్తుంది. అతను ఏకంగా డైరెక్ట్గా చక్రధర్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక చక్రధర్తో మాట్లాడుతూ, సార్ సార్ మమ్మల్ని అక్షయ్ గారు పట్టేసుకున్నారు, ఆయన నుంచి తప్పించుకుని నేను ఇలా వచ్చాను, ఎలా అయినా సరే మీరే మమ్మల్ని కాపాడాలి అని చెప్పి ఇక అతనైతే చక్రధర్ని ప్రాధేయపడుతుంటే చక్రధర్, చూడు మీతో నేను ఆ రోజే డీలింగ్ కుదుర్చుకుని మీకు ఇవ్వవలసింది ఇచ్చేశాను, కానీ మీరు మాత్రం ఇలా అవకాశం దొరికినప్పుడల్లా నా దగ్గర డబ్బులు గుంజడానికి కొత్త డ్రామాని ప్లే చేస్తే ఊరుకునేది లేదు, ముందు నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే అతన్ని వెళ్ళిపోమని కసురుకుంటాడు. అతనైతే, ఏంటి సార్ మీకోసం మేము ఇంతలా కష్టపడితే మీరు మాత్రం మా గురించి ఇట్లా మాట్లాడుతున్నారు, మీరు ఇలా చేయటం ఏమాత్రం బాగాలేదు అని చెప్పి అతనైతే చక్రధర్ని నిలదీస్తుంటే చక్రధర్ చాలా కోపంగా అతన్ని కొట్టి బయటికి తోసేసి తలుపులు వేస్తాడు. ఇక అతను అలా కొట్టి బయటికి తోసేసరికి చాలా కోపంగా బయటికి రావడంతో అక్కడ అవని కనిపిస్తుంది. అవనిని చూడటంతోనే అతను, అమ్మా మమ్మల్ని క్షమించండమ్మా, నేను చాలా పెద్ద తప్పు చేశాను, డబ్బుకి కక్కుర్తిపడి ఇదిగో వీడు చెయ్యమందంతా చేశాను, కానీ వీడు స్వార్థానికి పోయి వాడి అవసరం తీరిపోయాక చూసారా మమ్మల్ని ఎట్లా కొట్టారు అని చెప్పి ఇక అతనైతే అవనితో చెప్పడంతో అవని, చూడండి ఇప్పటికైనా అతను ఒక మోసగాడని అర్థం చేసుకున్నారు. ఆయన ఆ రోజు ఆయనతో సంతకాలు పెట్టించి ఇంత మోసానికి పాల్పడ్డానికి మీకు సిగ్గనిపించలేదు? మీ కంపెనీ ఎన్నోసార్లు కింద స్థాయిలో ఉండి నష్టాల్లో కూరుకుపోతే ఆయనే కదా మీకు సహాయం చేశారు, కానీ ఆ సహాయాన్ని కూడా మర్చిపోయి ఆయన్ని మోసం చేయడానికి మీకు సిగ్గనిపించలేదా అని చెప్పి అవని ఆయన్ని తిడుతూ ఉంటుంది. ఇక అతనైతే, అమ్మా నన్ను క్షమించండి, ఈ చక్రధర్ గురించి ముందుగానే తెలిసి అట్లాంటి ఫైల్ని ఒకదాన్ని మా దగ్గర పెట్టుకున్నాం, ఇదే ఒరిజినల్ ఫైల్, ఆయనకిచ్చింది డూప్లికేట్.
నేను చేసింది తప్పే, మమ్మల్ని క్షమించండి, దయచేసి నన్ను వదిలేయండి, నేను భార్య బిడ్డలు కలవాణ్ణి అని చెప్పి అతనైతే అవనిని ప్రాధేయపడతాడు. ఇక అవని ఆ ఫైల్ తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఇక్కడ చూస్తే అక్షయ్ ఆ కొట్టిన వ్యక్తి ద్వారా నిజం తెలుసుకుని ఏకంగా పార్వతి దగ్గరికి వెళ్తాడు. ఒక్కసారిగా పార్వతి అక్షయ్ చెప్పిందంతా విని షాక్ అయిపోతుంది. ఇంత జరుగుతుంటే ఒక్క మాట కూడా నాకు చెప్పలేదా అని అడగడంతో ఇక అక్షయ్, అవునమ్మా నాకు కూడా తెలియలేదు, ఈరోజే ఆ డీలర్ని పట్టుకుని నిలదీస్తే అన్ని నిజాలు బయటపడ్డాయి అని చెప్పడంతో ఇక పార్వతి ఈ విషయాన్ని మీ నాన్నగారితో మాట్లాడాలి, అర్జెంటుగా మనం మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ఇక కుటుంబ సభ్యులందరూ కూడా రాజేంద్ర దగ్గరికి బయలుదేరతారు. ఇక రాజేంద్రతో జరిగిన దాని గురించి మాట్లాడుతూ ఉండగా అదే టైంలో అవని అక్కడికి వస్తుంది. అవనిని చూసిన పల్లవి భయంతో వణికిపోతుంది. ఎందుకంటే అవనికి నిజం తెలుసు, కానీ అవని ఏం చెప్తుందా అన్న భయంతో అలాగే చూస్తూ ఉంటే ఇక పార్వతి, చూడు నీ వల్లే ఈరోజు ఆ డీలర్ కూడా తప్పించుకున్నాడు అని చెప్పి పార్వతి అయితే అవనిని తిడుతూ ఉంటే అవని మాత్రం చాలా కోపంగా ఇంకా తన చేతిలో ఉన్న ఫైల్ని రాజేంద్ర చేతికిస్తుంది. రాజేంద్ర ఆ ఫైల్ని చూపిస్తూ, చూడు అక్షయ్, ఆ రోజు అవని చక్రధర్ ఇంటికెళ్ళి గొడవ చేసిందని ఈ పల్లవి అవని గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది, అందరి ముందు అవనిని అవమానించింది. కానీ ఈ పల్లవి తండ్రి ఇదంతా చేశాడన్న నిజం తెలిసిన తర్వాత నిమిషం కూడా వాణ్ణి వదిలిపెట్టాలని అనిపించలేదు అని చెప్పి ఇక రాజేంద్ర జరిగిందంతా కూడా అక్షయ్కి చెప్పి అక్షయ్కి ఫైల్ అయితే ఇస్తాడు. ఆ ఫైల్లో అక్షయ్ సంతకాలు పెట్టిన పేపర్స్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక జరిగింది తెలుసుకున్న అవని ఇందులో ఈ పల్లవి కుట్ర కూడా ఉందని ఇక పల్లవి చేసిన మోసాలని కూడా బయటపెట్టడంతో ఇంకా పార్వతి నిమిషం కూడా ఆకుండా పల్లవి చెంప చెల్లు మనిపిస్తుంది. పల్లవి అయితే అత్తయ్య అని అంటుంటే, నోర్మోయ్, ఇంకొక్కసారి నన్ను అలా పిలిచావంటే చంపేస్తాను, నిన్ను కన్న కూతురులా చూసుకున్నాను, కానీ నువ్వు చేసిందేంటి, మీ నాన్నతో కలిసి ఇదా నువ్వు చేసేది అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవిని నిలదీస్తూ ఉంటే పల్లవి, అత్తయ్య నేనేమిదంతా కావాలని చేయలేదు, అసలు నాన్నలా ఎందుకు చేశారో కూడా నాకు తెలీదు అని చెప్పి ఇక పల్లవి మాట మార్చడంతో ఒక్కసారిగా ఇక శ్రీకర్ చూసి జరిగిందంతా చూసి, వదిన దయచేసి ఇప్పటికైనా నన్ను నిజం చెప్పనివ్వండి అని చెప్పి ఇక శ్రీకర్ మాట్లాడుతుంటే శ్రీకర్ మాటలకి అవని, శ్రీకర్ నువ్వేం మాట్లాడద్దు అని అంటుంటే ఇక పక్కన ఉన్న పార్వతి, ఏంట్రా ఏంట్రా నువ్వు మాట్లాడేది, అదేమో నిన్ను మాట్లాడద్దు అంటుంది, నువ్వేమో మాట్లాడాలి అంటున్నావు, అసలు దేని గురించి చెప్తావా లేదా అని శ్రీకర్ని నిలదీయడంతో, అమ్మా అసలు ఇంట్లో జరుగుతున్న అనర్థాలన్నింటికీ ఒక విధంగా కారణం ఈ పల్లవినే అమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఇక పల్లవి అయితే, బావా మీ వదిన మీద ఉన్న ప్రేమతో నా మీద లేనిపోని అభండాలు వేయొద్దు అని అంటూ ఉంటే ఇక శ్రీకర్, నోర్ముయ్ పల్లవి, ఎన్ని రోజులు నువ్వేం చేసినా సరే చూసి చూడనట్టు ఊరుకున్నానంటే దానికి కారణం వదినే. ఎక్కడ నిజం తెలిసి కమల్ నీ విషయంలో ఏం చేస్తాడో అన్న భయంతో నేను నువ్వేం చేసినా నోరు మూసుకుని ఉన్నాను. కానీ ఈరోజు నీ వల్ల మళ్ళీ వదిన్ని అందరూ అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు. ఇప్పుడు కూడా నిజం చెప్పకపోతే నేను వదిన్ని మోసం చేసిన వాణ్ణవుతాను. వదిన నన్ను క్షమించండి. ఈ విషయాన్ని ఎవరితో చెప్పనని మీకు మాటిచ్చాను, కానీ చెప్పక తప్పట్లేదు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే పల్లవి చేసిన మోసాలన్నింటినీ మొదటి నుంచి జరిగినవన్నీ కూడా తన దగ్గర ఉన్న సాక్ష్యాలతో బయట పెడతాడు. ఒక్కసారిగా శ్రీకర్ చెప్తున్న ఒక్కొక్క నిజాన్ని విని పార్వతి షాక్ అయిపోతుంది. ఇక అక్షయ్ అయితే గతంలో అవని ఎన్నోసార్లు తనకి నిజం చెప్పాలని ప్రయత్నించినా ఇంకా అక్షయ్ వినకుండా అవనిని ఇంకా నిందిస్తూ అవమానిస్తూ వస్తున్న రోజుల్ని గుర్తు చేసుకుని చాలా బాధపడతాడు, చాలా కృంగిపోతాడు. ఇక కమల్ అయితే చాలా కోపంగా, కమల్ అయితే ఎందుకు వదినా, ఎందుకు వదినా ఇలా చేసావు? నా జీవితం కోసం నీవి జీవితాన్ని పాడు చేసుకుంటావా? ఇట్లాంటి దాన్ని శిక్షించకుండా వదిలేస్తావా అని చెప్పి ఇక కమల్ అయితే అవని కాళ్ళ మీద పడి చాలా బాధపడతాడు. అవని అయితే, అయ్యో శ్రీకర్, ఎంత పని చేసావు శ్రీకర్, చెప్పొద్దు చెప్పొద్దని చెప్తూనే ఉన్నాను, కానీ ఇప్పుడు నిజం చెప్పావు. ఇప్పుడు కన్నయ్య ఏం చేస్తాడో ఏంటో అని చెప్పి భయంతో కమల్ని ఆపడానికి ప్రయత్నిస్తుంటే కమల్ మాత్రం ఎవరు ఆపుతున్నా ఆగకుండా పల్లవిని పిచ్చి కొట్టుడు కొడుతాడు. ఇక పల్లవిని జుట్టు పట్టుకుని బరబరా ఈడ్చుకెళ్తుంటే ఇంకా అవని అయితే, ఆగు ఆగు కమల్, ఏంటి ఆవేశం, ఇదిగో ఇలా ఆవేశపడతావని ఇన్ని రోజులు నీకు నిజం చెప్పలేదు అని చెప్పి ఇక అవని అయితే కమల్ని ఆపాలని ప్రయత్నిస్తుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే అవని దగ్గరే ఉన్నాడన్న సంగతి తెలుసుకుని ఇంకా పల్లవి అయితే ఆ వీడియోని తీసుకెళ్లి పార్వతికి ఇవ్వాలి అనుకుంటుంది. కానీ పల్లవికి దిమ్మ తిరిగే షాకే అవని ఇస్తుంది. ఇంకా చక్రధర్ అలాగే అక్షయ్ని మోసం చేసిన వాడితో.